జై గురుదత్త, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్తాను. ఏంటంటే చాలా మందికి కూడా మంత్ర, తంత్ర, యంత్ర సాధనలు చేశారు, సిద్ధి అనేది జరగదు. ఓకేనా? ఈ తొందరగా అసలు సిద్ధి జరగాలంటే ఏం చేయాలి అనే దాని గురించి పూర్తిగా చెప్తా. మంత్ర సాధన చేసేటప్పుడు సిద్ధి తొందరగా జరగాలి, ఏదైనా క్రియ చేస్తే తొందరగా జరగాలి, ఒక యంత్రం రాస్తే అది మంచి పని చేయాలి, ఓకేనా? ఏదైనా పూజ చేసినా మంచి పని జరగాలి అంటే అసలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి మంత్ర తంత్రాలన్నీ కూడా తొందరగా సిద్ధి జరుగుతుంది. ఓకేనా? దానికి సంబంధించిన సీక్రెట్స్ అన్నీ కూడా ఈరోజు చెప్తాను. జాగ్రత్త విని చేసుకోండి, జీవితాన్ని మార్చుకోండి. ఓకేనా? అయితే ఏ మంత్రమైనా సరే బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫస్ట్ గురువు దగ్గర తీసుకోవాలి. ఓకేనా? గురువుని మనస్ఫూర్తిగా నమ్మి గురువు దగ్గర మంత్రాన్ని తీసుకోవాలి. ఆ మంత్రాన్ని నమ్మి ఆయన ఏ విధానం అయితే చెప్తాడో ఆ విధానాన్ని నమ్మి పూర్తిగా శ్రద్ధాభక్తి ఏకాగ్రతతో చెయ్యాలి. ఓకేనా? చేసినప్పుడు దాని రిజల్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఓకేనా? ఖచ్చితంగా వస్తుంది. ఇది నా అనుభవంతో చెప్తాను అనమాట. నువ్వు నమ్మకుండా ఆయన చెప్పింది ఏదో అవుతుందో కాదో, ఇది నిజంగా అవుతుందా, ఇది అవుతుందా, ఇలాంటివి ఉంటాయా, ఇవంతా ఉత్తవే, అంత టైం వేస్ట్, ఇది పైసల గురించి చేస్తుర్రు, ఇంకోటి ఏదో చేస్తుర్రు, ఇవన్నీ అనేది చేయొద్దు. ఇట్లా చేస్తే మీరు చేసిన మంత్రసిద్ధి అనేది మీకు రాదు. అదేవిధంగా మీ దగ్గర ఉన్న శక్తి కూడా పోతుందన్నమాట. ఓకేనా? గురువుని ఎప్పుడు కూడా అనుమానించొద్దు. డౌట్ పడ ఏదైనా ఉంటే అడగండి డైరెక్ట్గా. ఇట్లా ఉంది, మాకు ఇది కావాలి, అంటే ఏం చేయాలి, మాకు సిద్ధి అయితే సిద్ధి కావాలంటే ఏం చేయాలని చెప్పేసి అని అడగండి. అడిగితే దానికి సమాధానం వస్తుంది మీకు. అంతేగాని మీరు నెల రోజులు కష్టపడ్డా, నేను రోజులు కష్టపడ్డా రాలేదు అంటే లోపం గురువు గారి దగ్గర లేదు, మీ దగ్గరనే ఉంటుంది. చెప్పిన మంత్రం చెప్పినట్టుగా చేస్తే శ్రద్ధభక్తితో చేసి సిద్ధి అవుతుంది అట్లనమాట. అదేవిధంగా తంత్రం కూడా అంతే. తాంత్రిక క్రియ అనేది కొన్ని ఐటెంలతో చేయడం జరుగుతుంది. అది ఏంటంటే మనకి గురువు చెప్తాడు అనమాట, ఈ ఐటెం తీసుకురా, ఈ సమయంలో ఈ ఐటెంని తీసుకొచ్చి ఈ విధంగా చేయాలయ్యా అని చెప్పేసి చెప్తాడు. మనం కూడా అదే విధంగా చేస్తే దాని రిజల్ట్ అనేది ఉంటుంది. అంతేగాని టైం దాటిపోయినాక తీసుకొని వచ్చి, లేదంటే దానికన్నా ముందే తీసుకొచ్చి, లేకపోతే ఇష్టం ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇష్టం ఉన్నట్టుగా చేస్తే ఫలితం అనేది రాదు. అట్లా అనమాట. ఈ యంత్రక్రియ కూడా అదే ఉంటుంది. ఎట్లా అంటే యంత్రాన్ని కొన్ని ఐటెంలతో రాయాల్సి ఉంటుంది. కొన్ని శ్రీగంధంతో రాయాలి, కొన్ని రక్తంతో రాసేటివి ఉంటాయి, కొన్ని నిమ్మకాయతో రాసేటివి, కొన్ని పసుపుతోని రాసేటివి, కొన్ని కస్తూరితోని, కొన్ని గోరోజనంతోని, ఇట్లా ఒక్కో దానికి ఒక రకమైన ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కో టైం కూడా ఉంటుంది. ఆ టైం ప్రకారమే చేయాలి. ఓకేనా? ఆ టైం ప్రకారం అవి తీసుకురావాలి, ఆ యంత్రాన్ని రాయాలి. కొన్ని భుజపత్రం మీద రాయాలి, కొన్ని ఆకుల మీద రాయాల్సి వస్తుంది, కొన్ని రాగి రేకుల మీద రాయాల్సి వస్తుంది. ఇట్లా కొన్ని ఐటమ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ విధంగా చేసినప్పుడు గురువు ఏ విధంగా చెప్తాడో ఆ విధంగా చేయాలి అంతే. ఆ విధంగా చేస్తే అప్పుడు దాని రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. లేదు ఇష్టం ఉన్నట్టుగా చేస్తుంటే దాని రిజల్ట్ రాదు. అప్పుడు మీరు ఏమనుకుంటారు, చెప్పిండు చేసినా పని కాలేదంటే, చెప్పినట్టు చేసినావా లేదా, ఫస్ట్ చెప్పినట్టు చేయాలి, చేస్తే రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయండి.
ఖచ్చితంగా సమాధానం ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ మంత్ర, తంత్ర సాధన అన్నిటికీ కూడా శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత, పూర్తి విశ్వాసం ఉంటేనే, ధైర్యం ఉంటేనే దీంట్లోకి దిగండి. ధైర్యం ఇవన్నీ లేకుంటే దిగకండి. టైం వేస్ట్ అనేది చేసుకోకండి. ఎందుకంటే చాలామంది సిద్ధులని మనం చూసి ఉంటాం. వాళ్ళు ఎంత కష్టపడితే అంత స్థాయికి వస్తారు, ఎంత కష్టపడితే వస్తారు. ఉంటే ఒక రోజు రెండు రోజులు కష్టపడితే ఎప్పుడు కూడా రాలేరు. కొన్ని సంవత్సరాలు కష్టపడ్డాక ఆ స్థితికి వచ్చారనమాట. వేల మందికి, లక్షల మందికి మంచి చేయడం జరిగింది. అద్భుతాలు చూపించడం అనేది జరిగింది. కష్టపడాలి, ఏదైనా సరే కష్టపడితే, మనస్ఫూర్తిగా కష్టపడితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? జై గురుదత్త.